ఇగో సొప్ప చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కట్ చేస్తుండో. సరిత నేను పెడతా, నువ్వు తీతుదా, నేను అందులో పెడతాదా. ఓ చిట్టి తల్లి ఏం చేస్తున్నావే పుట్టు టు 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 టు. భయపడకే టిట్టి, చిట్టి చిలకమ్మ, చిన్న చిట్టి చిలకమ్మ ఆగవే తల్లి, బుజ్జి తల్లి ఏం చేస్తున్నవే చిట్టి, నువ్వు ఒక్కదానివే భయపడతలేవే బంగారి చిట్టి తల్లి. చిట్టి చిలకమ్మ చిట్టి. ఇగో ఇదంతా సొప్ప ఫ్రెండ్స్, ఆవులకైతే ఇదంతా సొప్ప పెట్టిండు మా తమ్ముడు. ఇగో ఆవుకైతే నీళ్లు తాగిపిచ్చిండు, నీళ్ళు తాపి ఇక ఆవునైతే కట్టేస్తుండు మా తమ్ముడు.
ఆపక్క నువ్వు అది బంద్ చేయపక్క.
ఇగో ఇదంతా సొప్ప ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉంది చూడండి, పచ్చటి వాతావరణము చాలా బాగుంది. నేనైతే చిన్నప్పుడు మా బైకాడికి వచ్చి ఇక్కడనైతే నేనైతే ఆవులనైతే ఆవులను బర్రెలను అన్నీ మేపుతుంటి. ఇక్కడ అంతా గుడ్డముల్లా ఇప్పుడైతే సొప్ప పెట్టిండు. అక్కడ దూరాన అయితే గొర్రెలు మేస్తున్నాయి ఫ్రెండ్స్. గొర్రెలు కొట్టుకొచ్చి రెవలో చూడుర్రి కనిపిస్తున్నాయా, మంచిగా ఉన్నాయి. మంచిగా వాన పడ్డది కదా, పచ్చటి వాతావరణం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత బాగుందో కదండి. ఇగో ఇక్కడైతే ఒక లాగ్ ఉంది చూడండి. ఇదైతే ఆవుల షెడ్డు మా తమ్మింది. మా తమ్ముడు అయితే జడి ఆవులను పెంచుతాడు. ఇగో ఈ గోళములనైతే వాటికి నీళ్లు నీళ్ళు తాగేటందుకు ఇక్కడనైతే రెండు గోళాలు అయితే పెట్టిండు ఫ్రెండ్స్. ఇగో ఇక్కడనైతే శిల్పొక్క చెట్టు ఉంది. ఇగో ఈ శిల్పొక్క చెట్టుకైతే చిన్న చిన్న కాయలు కాసినాయి. చూస్తుర్రా కాయలు, శిల్పొక్క కాయలు. ఇవేంటియో తెలుసా ఫ్రెండ్స్ మీకు? ఇగో చూడండి, ఇవేంటియో తెలుసా? ఇవేంటి అంటే గురిజలు. గుర్జ గురిజలు అంటే గుర్జ బంగారం అంటే బంగారాలు చూపుతారు కదా, గుర్జ అంటే ఇగో ఇంత వేట అన్నమాట ఫ్రెండ్స్. వీటిని అయితే గుర్జలు అంటారు. ఈ చెట్టు అయితే గుర్జల చెట్టు. గుర్జలు అయితే ఇగో ఇట్లుంటాయి. ఎట్లున్నాయో చూసిర్రా? గుర్జలు బాగున్నాయి కదా ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయి. మా మరదలు అయితే ఆవులకైతే ఇక దాన అయితే కట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇగో లేగలు అయితే ఇక్కడ అన్నీ ఆడుకుంటున్నాయి చూడుర్రి.
అలా పోదు, గట్టిగా నొక్కాలి. చెయ్యి పోయే గల చెయ్యి చెయ్యి నొక్కు, చెయ్యి ఉరుకుతుంది. నొక్కు, గట్టిగా నొక్కాలి, నొక్కాలి.
నొక్కాలా ఇంకా?
అవి అట్లనే తినేయారా? అట్లనే తినేయా? అట్లనే తింటే మంచిగా ఉండు.